station Bail అనేది పోలీసులు అరెస్టు చేసిన వ్యక్తిని తాము ఉన్న పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ద్వారా తాత్కాలికంగా విడుదల చేసే ప్రక్రియ. ఇది సాధారణంగా తేలికపాటి బెయిలబుల్ నేరాల సందర్భంలో అనుమతించబడుతుంది. దీనిలో సాధారణంగా విచారణ పూర్తి అయ్యేంత వరకు అనుమతి ఇవ్వడం జరుగుతుంది. స్టేషన్ బెయిల్ పోలీసుల డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది మరియు వారు సాధారణంగా నిందితుడు తప్పుకునే అవకాశం లేకుండా ఉన్నారనే నమ్మకంతో మాత్రమే ఈ బెయిల్ ఇస్తారు. స్టేషన్ బెయిల్ కోసం నిందితుడు లేదా వారి ప్రతినిధి పోలీస్ స్టేషన్లో బెయిల్ అప్లికేషన్ చేయాలి. పోలీసులు దాన్ని పరిశీలించి అవసరమైతే బెయిల్ ఇస్తారు లేదా నిరాకరిస్తారు. స్టేషన్ బెయిల్లో కొన్ని షరతులు ఉంటాయి. ఉదాహరణకు, పోలీస్ స్టేషన్కు నిర్దిష్ట సమయాల్లో హాజరు కావడం లేదా ఇతర నియమాలు పాటించడం. దీనిపై విఫలమైతే బెయిల్ రద్దయ్యే అవకాశం ఉంది. పోలీసులు ఇచ్చే బెయిల్ కాంట్రాక్ట్ కింద పోలీసులు నిందితుని మరింత విచారణ కోసం విచారణ చివరిలో కోర్టుకు ఇవ్వడం జరుగుతుంది. స్టేషన్ బెయిల్ సాధారణంగా కోర్టు బెయిల్ కంటే తేడా. ఇది తాత్కాలికంగా పూర్వ విచారణ సమయంలో ఇస్తారు. కోర్టు బెయిల్ విశితమైన నేరాలు మరియు విచారణ పూర్తయ్యాక ఇవ్వబడుతుంది. సారాంశంగా, స్టేషన్ బెయిల్ అంటే పోలీసులు అరెస్టు చేసిన వెంటనే పోలీస్ స్టేషన్లోనే తాత్కాలికంగా విడుదల ఇవ్వడం. సాధారణంగా తేలికపాటి నేరాలకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల విచారణ లేకుండా పట్టుబడి ఉండటం తక్కువగా ఉంటుంది. ఈ ప్రక్రియ క్రింద ముఖ్యాంశాలపై ఆధారపడి ఉంటుంది. నిందితుని అరెస్టు తరువాత పోలీస్ స్టేషన్లో నేరం నమోదు లేకుండానే లేదా తాత్కాలిక విచారణ కోసం చిన్న నేరాలపై డిసిషన్ ప్రకారం బెయిలబుల్ నేరాలకు మాత్రమే అవకాశం ఉంటుంది. నిందితుడు షరతులు పాటిస్తే మాత్రమే బెయిల్ మంజూరు. 24 గంటల్లో కోర్టుకు హాజరు అవ్వాల్సి ఉంటుంది. బెయిల్ మంజూరు కాకుండా ఉంటే కోర్టు వద్ద బెయిల్ కోసం దరఖాస్తు చేయాలి. ఇది భారతీయ Criminal Procedure Code CrPC section 41(1)(b) మరియు సంబంధిత సెక్షన్ల కింద వస్తుంది.